ఈ వార్తను చూసుకుంటే వరంగల్ ఎమ్మెల్యేలకు చీర గాజులు, పరిపాలన చేత కావడం లేదన్న ట్రాన్స్జెండర్, భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఏమని చెప్పింది? మహి వరంగల్ ఎమ్మెల్యేలకు చీర గాజులు, చూశారు కదా, వరంగల్ ఎమ్మెల్యేలకు చీర గాజులు, పరిపాలన చేత కావడం లేదన్న ట్రాన్స్జెండర్, ఏమంటారు? భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. వరంగల్ ఎమ్మెల్యేలకు చీర జాకెట్ అంటే చూశారు కదా ఎంత దిగజారి వ్యవహారాలు చేస్తూ ఉంటుందంటే ఎమ్మెల్యేలు, కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఈరోజు కబ్జాలు, అభివృద్ధి నిల్లు, ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. వాళ్ళ జేబు నుంచి ఒక రూపాయి తీద్దామని కూడా ఒక రూపాయి లేదు. కానీ కబ్జాలు, దందాలు, వ్యవహారాలు జోరుగా సాగిస్తూ ఉన్నారు. మందు అందులో ట్రాన్స్జెండర్ ఎవరి పేరును ఉద్దేశించారంటే వరంగల్ ఎమ్మెల్యేలకు చీరా జాకెట్ అని ఒక టైటిల్ తోటి రావడం జరిగింది. ఆ ట్రాన్స్జెండర్ గారు అదేవిధంగా మాట్లాడడం జరిగింది, అదేవిధంగా యాజ్ టీజ్గా మాట్లాడడం జరిగింది. నన్ను క్షమించాలా ట్రాన్స్జెండర్ అన్నందుకు. సరే, ఒకసారి చూడాలి. వరంగల్ నగరంలో వచ్చిన వరదలు కాంగ్రెస్ పరిపాలనకు నిదర్శనమని ట్రాన్స్జెండర్ పుష్పిత లయ విమర్శించారు. ఈ సందర్భంగా బుధవారం వరంగల్లో పుష్పిత లయ మాట్లాడుతూ ఒక ట్రాన్స్జెండర్ అయ్యుండి పనిచేయడానికి బయటికి వస్తే మగవాళ్ళైన ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు అని ప్రశ్నించారు. జనాలు ఇందుకేనా మిమ్మల్ని ఎన్నుకుందని నిలదీశారు. అలాగే వరంగల్ నగరంలో వచ్చిన వరదలు కాంగ్రెస్ పరిపాలనకు నిదర్శనమని, వర్షపు నీరు రావడం వల్ల మునిగింది ఇల్లు కాదు ప్రభుత్వ పరిపాలనని ధ్వజమెత్తారు. అసలు వరంగల్ జిల్లాలో వర్షం పడితే ఎందుకని ఇన్ని నీళ్లు వస్తున్నాయి, ఇది ఎవరి నిర్లక్ష్యమని మండిపడ్డారు. వరంగల్ నగరంలో కబ్జాలు పెరిగిపోతున్నాయని, కమిషన్లు తీసుకుని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కబ్జాలను ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. నూట ముప్పై మూడు మీటర్లు ఉన్న బొందివాగు ముప్పై మూడుకు చేరింది. బొందివాగు దగ్గర స్థలం కబ్జా చేశారు. లేకుంటే కొబ్బరి తోట స్కూల్ అపార్ట్మెంట్లు ఎక్కడ నుంచి వచ్చాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. కబ్జా చేసి అపార్ట్మెంట్లు కట్టడం వల్లే వరంగల్ ప్రజలకు ఈ పరిస్థితి ఏర్పడిందన్నారు. ఖమ్మం బ్రిడ్జి దగ్గర కబ్జాకు గురైన స్థలం వెనుక కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి గారు, వినండి వినండి నాయిని రాజేందర్ రెడ్డి గారు, రేవూరి ప్రకాష్ రెడ్డి, మంత్రి కొండా సురేఖ, కడియం శ్రీహరి, కేఆర్ నాగరాజు, ఎంపీ కడియం కావ్య హస్తం ఉందని తెలిపారు. పరిపాలన చేత కాకపోతే పదవులు వదిలేయండి అని అన్నారు. అందుకే కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు చీర, గాజులు, పసుపు, కుంకుమ పంపిస్తున్నానని ఎద్దేవా చేశారు. సీఎం వచ్చి చేతులుప్పిపోతే న్యాయం జరగదు, మేయర్ వచ్చి ఫోటోలు దిగి పోతే పని అవ్వదని పేర్కొన్నారు. భూ కబ్జా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ట్రాన్స్జెండర్ పుష్పితలయ కోరారు. అబ్బబ్బా, ఏం పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఏం పవర్ పాయింట్ ప్రజెంటేషన్. ఒక మాటలో చెప్పాలంటే బట్టలు ఇప్పేసి వాళ్ళ భాగవతాన్ని మొత్తం చూపినట్టుగా ఆవిడ పుష్పలత గారు బ్రహ్మాండంగా వివరించడం జరిగింది. ఎక్కడ కబ్జాలు చేశారు, ఎక్కడ ఇక్కడ మీరు చూసుకోవచ్చు మిత్రులారా, ఎక్కడ ఈ ఏ వారం ఇది నూట ముప్పై మూడు మీటర్లు ఉన్న బొందివాగు ముప్పై మూడు మీటర్లకే చేరిందంట. అంటే అక్కడ మట్టి పోసి లేకుంటే అక్కడ ఏదైనా చేసి ఆ ల్యాండ్ని కబ్జాకు పాల్పడింది ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. ఎవరు? కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. ఎక్కడెక్కడ లేకుంటే అక్కడ కొబ్బరి తోట, స్కూళ్ళు, అపార్ట్మెంట్లు యాడ నుంచి వచ్చాయి అనేది ఒకటి క్వశ్చన్ అయితే రేజ్ చేశారు. ఖమ్మం బ్రిడ్జి దగ్గర కబ్జాకు గురైన స్థలం వెనుక కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి గారు గొప్పోళ్ళు, గొప్పోళ్ళు, మహానుభావులు, ఆజానుభావులు. నాయిని రాజేందర్ రెడ్డి గారు గొప్ప నాయకుడు. ఇక అంటాడు కదా, ఏమంటే గత ప్రభుత్వం గురించి మాట్లాడతాడు. గత ప్రభుత్వం నుంచి మాట్లాడకంటే నీ యొక్క భాగవతాలు బయటపడుతున్నాయి. నాయిని రాజేందర్ రెడ్డి గారు మీ భాగవతాలు బయటపడుతున్నాయి. ఇంకో మహానుభావులు వస్తారు, రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఆజానుభావుడు. మంత్రి కొండా సురేఖ ఆవిడ గారు డైరెక్ట్ సెటిల్మెంట్లే, డైరెక్ట్ రేవంత్ రెడ్డి దగ్గరే వాటాలు ఎరక ముందైతేనే వాళ్ళ ఓఎస్డి సుమంత్ గారు గన్ను పెట్టి మా అక్కకు రేవంత్ రెడ్డికి ఇచ్చినంత వాటానే ఇవ్వాలనుకుంటూ గన్ను పెట్టి బెదిరించిన మనిషి. ఇక మేడం గారు కబ్జాలు సెటిల్మెంట్లు అట్లా చేయకుండా ఉంటారా? మరి అధికారంలో ఉన్నది దేనికి? ప్రజలను వరదలకు ముంచేయాలి, ఏది ఏమైనా సంపాదించుకోవాలనేది వాళ్ళ ఆత్రం. తర్వాత కడియం శ్రీహరి, ఆయన అసలే కాంగ్రెస్ పార్టీలో పోయి వెయ్యి కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చిండు. దేనికి? స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి చేస్తూ వరంగల్ని కూడా అభివృద్ధి చేసిండు. మొన్ననే మొన్నగా నిన్ననే బుర్జ్ ఖలీఫా అక్కడనే దిగింది. తర్వాత దుబాయ్ ఫ్రేమ్ కూడా పక్కనే కట్టించిర్రు. అదేవిధంగా ఎయిర్పోర్ట్, కొత్తగా ఎయిర్పోర్ట్ కడియం శ్రీహరి ఎయిర్పోర్ట్ అని కొత్తగా వరంగల్లో ఒకటి లాంచ్ కాబోతుంది. అక్కడ ఎయిర్పోర్ట్ కూడా పడబోతుంది. దానికి కూడా డబ్బులు శాంక్షన్ కూడా చేసేసారు. దాన్ని కడియం శ్రీహరి గారు ఓపెన్ చేస్తారు. దీంట్లో మీరు ఎటువంటి డౌట్లు కూడా మీకు ఉండవు. కాలువలు, బ్రహ్మాండంగా రోడ్లు, హైవేలు, కేబుల్ బ్రిడ్జ్ కూడా కట్టించాడు మొన్న. అన్నీ చేస్తాడు, బ్రహ్మాండమైన మనిషి. అసలు ఆయన గురించి మాట్లాడు మనకే అర్హత ఉండాలి. కేఆర్ నాగరాజు గారు ఎమ్మెల్యే, ఇట్లాంటి ఎమ్మెల్యే మీరు జిందగీలా యాగాలు యజ్ఞాలు చేసి ఎన్నో కార్యక్రమాలు చేసినా కూడా ఈరోజు అట్లాంటి ఎమ్మెల్యే మీకు దొరకడు. కురుక్షేత్ర యుద్ధంలో గెలవాలి అంటే కొందరు యాగాలు యజ్ఞాలు చేస్తారు, చేశారు కూడా. అదేవిధంగా ఇలాంటి మంచి ఎమ్మెల్యే, ఇలాంటి మంచి ఎమ్మెల్యే దొరకడానికి మీరు ఎన్ని యాగాలు యజ్ఞాలు చేసినా కూడా ఇట్లాంటి ఎమ్మెల్యే దొరకడు. కేఆర్ నాగరాజు ఆర్థికంగా ఆదుకుంటాడు, వర్ధన్నపేట నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాడు. మంచిగున్న రోడ్లని బొందల లెక్క తోవిచ్చేసి అభివృద్ధి పేరుతోటి రోడ్లు వేస్తా అని చెప్పి నెలల తరబడి అట్లనే ఉంచే మహానుభావుడు. వరదలు వచ్చి రోడ్లు కొట్టుకుపోయినా కూడా కంకర మొర్రం అది కూడా పోయించడని నిరుపేద నాయకుడు. అంటే అనిపిస్తుంది వర్ధన్నపేట నియోజక ప్రజలు ఈ కేఆర్ నాగరాజుకి ఎన్నుకున్న ఎన్నుకున్నందుకు నిజానికి పాపం అనిపిస్తుంది నాకైతే. ఏం చేసిండు కేఆర్ నాగరాజు? ఉట్టి వ్యవహారాలు, ఏం ఏం చేయలే. మాట్లాడుకోవాలంటే సిగ్గు అనిపిస్తుంది ఇట్లాంటి నాయకుల గురించి. ఇట్లా ఏం చేశాడని కేఆర్ నాగరాజు గారు ఎమ్మెల్యే స్థాయా?
ఆయన మాట్లాడతారు అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ప్రజల గురించి మాట్లాడు, ప్రజల సంక్షేమం గురించి మాట్లాడు, ప్రజల వైఫల్యాల గురించి మాట్లాడు. ఏమని మాట్లాడతారో తెలుసా? కేసీఆర్, కేటీఆర్ నీ స్థాయి అది అది, మీరు కబ్జాలు చేసిర్రు, ముందు మీరు చేసిన కబ్జాలు బయటపడతా ఉన్నాయి, మీరు చేసిన అక్రమాలు బయటపడతా ఉన్నాయి. మొన్న ఏదో నమస్తే తెలంగాణ ఆర్టికల్ రాస్తే ఆ యొక్క ఆఫీస్ మీద పోయి దాడి చేసిర్రు. అంతా పోలీస్ అధికారి నుంచి వచ్చి ఈరోజు ఆయనే రౌడీజం చేస్తూ ఉన్నాడు. ఆయన కొడుకు మొత్తం సెటిల్మెంట్లు, వ్యవహారం వేరు. ఆయన కొడుకు గురించి ఏమైనా మాట్లాడితే కథం, వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వచ్చేస్తూ ఉంటారు రౌడీ మూకలు వచ్చి దాడులు చేయడానికి. ఎవరున్నారు ఇంకా? ఎంపీ కడియం కావ్య. వామ్మో, ఎంపీ కడియం కావ్య గారు ఈ వరంగల్ చుట్టుపక్కల ఆవిడ గారు గెలిచిందే దిక్కు. చీకట్లు కమ్మిన తెలంగాణకి భగభగమండే సూర్యుడు యొక్క వచ్చాడు మన రేవంత్ అన్న అనుకుని చెప్పిన ఆవిడ కనుమరుగైపోయింది. కొన్ని రోజులైతే మా ఎంపీ కడియం కావ్య ఎక్కడ అన్నట్టుగా ఒక పోస్టర్ వేసి తిరగబుద్ధి అవుతుంది. అభివృద్ధి ఎక్కడ మేడం? ఏమన్నారు? రైల్వే స్టేషన్ అన్నారు, అదేవిధంగా న్యూయార్క్ సిటీ అన్నారు, గొప్ప గొప్ప చదువులు అన్నారు, యూకే స్టడీని ఇక్కడ తీసుకొస్తా అని చెప్పారు, ఉద్యోగాలను నియమిస్తా అని చెప్పారు. ఈరోజు నోట్లో నుంచి ఒక మాట కూడా రాలేని పరిస్థితి. అసలు ఆవిడ ఉన్నారో ఎడబోయిర్రో. నిజానికి మార్పు కోరాల్సింది ప్రజలారా, మీకే చెప్తున్నా, మార్పు కావాల్సింది నాయకుల్లో కాదు, మనలో చైతన్యవంతం రావాలి. గల్లా బట్టి అడిగే దమ్ము వస్తే ఆ రోజు ఏ నాయకుడైనా పనిచేయడానికి సిద్ధమవుతారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని ముట్టుకోవాలంటే భయం ఎందుకు అనిపిస్తుంది? భయం దేనికి? ఎవరికి భయం? ఈరోజు ఎమ్మెల్యేలైనా సీఎం అయినా ఎవడైనా ఈరోజు వాళ్ళు మన సర్వెంట్లు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మన సర్వెంట్లు, మన పని చేయాలి వాళ్ళు అంతే. వాళ్ళు మన మీద మన మీద దౌర్జన్యాలు చేస్తే గల్లబట్టి గుంజి కొట్టాలి. అంత అధికారం మనకు కూడా ఉంటుంది. అదొకటి మీరు గమనించాలా. ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. తెలంగాణ ఎవడబ్బ జాగిరి కూడా కాదు. వెనకటి కాలం నుంచి తెలంగాణ రాష్ట్రంలో మన తాత, మన ముత్తాతలు, మన తండ్రులు ఎందరో మంది ఉద్యమ ఉద్యమాలు చేసిన వాళ్ళే, ఉద్యమాలు చూసిన వాళ్ళే, ఉద్యమాల కథలు విని పెరిగిన వాళ్ళే. అటువంటి గడ్డ మనది. ఎవక ఎవరితో బెదరడానికి మనకి ఏం అవసరం వచ్చింది? అందుకనే పుష్పలయ్య గారు ఆవిడ గారు బ్రహ్మాండంగా మాట్లాడడం జరిగింది. వాళ్ళ యొక్క అవినీతి అక్రమాలంతా బయట పెట్టడం జరిగింది. ఎంత ఎంత చక్కగా మాట్లాడారు. వాళ్ళకి ఏమని చెప్పారు? అందుకనే ఈ మహానుభావులకు, ఎవరికి, ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఆయన రాజేందర్ రెడ్డి గారికి, రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి, మంత్రి కొండా సురేఖ గారికి, కడియం శ్రీహరికి, కేఆర్ నాగరాజు గారికి, ఎంపీ కడియం కావ్య గారికి గాజులు, చీరలు, పసుపు, కుంకుమ పంపిస్తానని ఆవిడ గారు డైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఇంకో హైలైట్ ముచ్చట ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఉంది, సీఎం వచ్చి చేతులు ఊపిపోతే న్యాయం జరగదు, మేయర్ వచ్చి ఫోటోలు దిగిపోతే దిగిపోతే పని అవ్వదని పేర్కొన్నారు. భూ కబ్జాలు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలి అన్నట్టుగా ఇక్కడ క్లియర్ కట్గా పుష్పలయ్య గారు మాట్లాడడం జరిగింది. ఆవిడ గారు అవినీతి అక్రమాలు ఎట్లా బయట పెట్టారంటే, ఈరోజు ఇది ఎందుకు టెలికాస్ట్ కాలేదు, టీవీ నైన్లో ఎందుకు టెలికాస్ట్ కాలేదు, వి సిక్స్లో ఎందుకు టెలికాస్ట్ కాలేదు, మిగతా శాటిలైట్ ఛానల్లో ఎందుకు టెలికాస్ట్ కాలేదు, సోషల్ మీడియాలో ఎందుకు ఇది ఎందుకు వైరల్ కాలేదు? మీరు ఒకటి అర్థం చేసుకోవాలా, కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకోవడం దాచుకోవడం తప్ప ఏమి కూడా చేస్తలేదు. ప్రజలు చిన్న మిస్టేక్ చేశారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది ప్రజల గురించి తెలిసిన వాళ్ళు, ఉద్యమాల గురించి తెలిసిన వాళ్ళు, తెలంగాణ ప్రజానీకం గురించి తెలిసిన వాళ్ళు వాళ్ళు కాదు, ఓన్లీ దోచుకోవడం దాచుకోవడం లాంటి అలాంటి చేసిన వాళ్ళు వాళ్ళు మాత్రమే. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మేలుకుంటే మంచిది. ఈరోజు వరంగల్ ప్రజలు మేలుకోవాలా. ఈరోజు ఒక ట్రాన్స్జెండర్ గారు పుష్పలయ్య గారు ఈరోజు ఆ కా వరంగల్ ఎమ్మెల్యేలకి ఏమేమి ఇస్తా అని చెప్పారు? చీర, కుంకుమ, పసుపు, గాజులు ఇస్తా తొడుక్కోండ్రి, భూ కబ్జాలు చేసేటోళ్ళు మీకెందుకు అయ్యా రాజకీయాలు అనుకుంటూ నిలదీసింది. ఈరోజు నిలదీసింది. దమ్ముంటే టెలికాస్ట్ చేయండి, పూర్తి స్థాయిలో వాటిని టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఈరోజు తెలంగాణ తల్లడిల్లిపోతుంది వీళ్ళ యొక్క కార్యక్రమాలకి. ప్రజలు యాగమైతా ఉన్నారు, వరదల మునిగిపోయిన వరంగల్ అంతా. ఈరోజు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆ ఎంపీలు, మేయర్లు రేవంత్ రెడ్డి ఆడికి వచ్చిండు. మరి ఈరోజు వరద ఎందుకు నిలిచింది? సరే, అది వర్షం అనేది ఒక విపత్తు, వర్షం అనేది ఎవ్వరు ఊహించంది. బీభత్సమైన వర్షాలు వచ్చినప్పుడు ఆ నీళ్లు ఎటు పోలేని పరిస్థితిలో వరద నిలిచిపోతుంది, నేను కాదన. కానీ ఆదుకోవాలి కదా ప్రజలకి, నిత్యావసర సరుకులకు కానీ, నీళ్ళతోటి మునిగిపోయిన ఇండ్లల్లా నిత్యావసర సరుకులకు కానీ వీటన్నిటిపైన స్పందించి వారిని ఆదుకునే ప్రయత్నాలు ఎక్కడ కూడా చేయట్లేదు. కబ్జాలు ఏడైనా ఉంటాయంటే ఉరుకొత్తా ఉన్నారు. గది.